పునర్జన్మలో కూడా కష్టాలకు సంబంధించిన విషయాలు కొన్ని మనము తెలుసుకోవాల్సి వస్తుంది. భగవంతుడు కష్టాలకు గురి చేస్తున్నాడని, బాధలకు గురి చేస్తున్నాడని మనం భగవంతుణ్ణి నిందిస్తున్నాం. అది ఎంతవరకు సబబోదు, అది ఎంతవరకు నిజం? ఈ కష్టాల వలన దేవుడు ఏమంటున్నాడు అంటే మిమ్మల్ని కాపాడుతున్నాను అంటాడు. అదేంటి, దేవుడు మాకు కష్టాలు బాధలిస్తున్నాడని భగవంతుణ్ణి మనం నిందిస్తున్నాము, భగవంతుడేమో ఈ కష్టాల వలన మిమ్మల్ని కాపాడుతున్నాను అంటున్నాడు. ఏ విధంగా అంటే వజ్రమైన సాన పెట్టకుండా మెరవదు కదా. ఒక కోహినూరు వజ్రమే ఉందనుకోండి, కోహినూరు వజ్రమైనా సరే అక్కడ ఒక అడవిలో పడి ఉంటే దానికి మెరుపులు పెట్టకుండా సాన పెట్టకుండా మెరవదు కదా. మనం కష్టపడితేనే కదా రాటు తేలిపోతాం, కష్టపడితేనే సుఖాలను పొందుతాం. కష్ట సుఖాలు అనేటివి ద్వంద్వములు, ఒకటి ఉంటే రెండు ఉంటాయి. కేవలం సుఖం అనేది కోరుకోవడం అనేది వెర్రితనమే అవుతుంది.
బల్లె బెల్లట్టు ఉందండి.
అన్నీ భగవంతునికే వదిలేయాలి, కష్టమైన సుఖమైన భగవంతునికే వదిలేయాలి.
బెల్లట్టు బల్లి.
అప్పుడు మన మనసు తేలికవుతుంది. కష్టాలను మనం దేవుడిచ్చిన ప్రసాదంగా భావించాలి. అప్పుడు ఆ కష్టాలు కష్టాల్లాగా ఉండకుండా మనకు కష్టాలు తేలికవుతాయి. మనం కష్టాలు వచ్చినప్పుడు మనకు మూడు లాభాలు కలుగుతున్నాయి. ఏమిటవి అంటే, మొదటిది పూర్వజన్మ కర్మ రుణం తీరుతుంది. గత జన్మ కర్మలు ఏమైనా ఉన్నాయేమో ఆ కర్మల రుణం తీరిపోతుంది కష్టాలు పడుతూ ఉంటే. రెండవది ఏమిటి, ఈ కష్టాల వలన అంతర్గతంగా మనలో ఉన్న శక్తులు వెలికి వస్తాయి, సాధన వలన మరింతగా ప్రకాశిస్తాయి. మూడవది, ఆ శక్తులు మనం వర్తమానంలోనూ భవిష్యత్తులోనూ మంచి సత్కర్మలు చేసే అవకాశాన్ని మనకిస్తాయి. ఈ విషయంలో పాండవులు, ఋషులు, మునులు అందరూ ఈ విధంగానే చేశారు. వారు కర్మ క్షాళనం కోసం తపించారు కానీ కర్మను తప్పించుకోవడానికి ఎప్పుడూ చూడలేదు. గత జన్మ పాపరాశి మనది కొండంత ఉంటుంది. ఇన్ని కష్టాలు పడుతున్నాం, దేవుడు రక్షిస్తలేడు అనుకుంటాం, కానీ గత జన్మ పాపరాశి కొండంత ఉంటుంది. దీనిని నెమ్మదిగా మెల్లగా ఎలా తప్పించుకోవాలో అని ఆలోచిస్తూ ఉంటే ఈ కర్మలు ఇంకా పెరిగిపోతాయి, జన్మలు ఇంకా పెరిగిపోతాయి. విష్ణుమూర్తి ద్వారా పాలకులైన జయ విజయులను మూడు జన్మల్లో హరివైరులుగా మారి హరి చేత చంపబడి వైకుంఠం చేరుతారా, లేదా శ్రీహరిని పూజించి 7 జన్మల్లో వైకుంఠం చేరుతారా అని అడిగితే వారు ఏం చేశారు? 7 జన్మల హరి విరహం భరించలేము, 7 జన్మల సుదీర్ఘ కాలాన్ని భరించలేము అన్నారు. మరి మనం మాత్రం ఎందుకు భరించాలి? మనం మాత్రం మన కర్మ భారాన్ని అతి త్వరగా, అతి త్వరగా వదిలించుకోవద్దు. మరి దీనికి శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు? శ్రీకృష్ణుడు దీనికి ఒక అద్భుతమైన మార్గాన్ని చూపించాడు. అది ఏమిటి అంటే, యస్య సర్వే సమారంభాః కామ సంకల్ప వర్జితాః జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం తమాహు పండితం బుధాః. అంటే నువ్వు చేసే కర్మలు, సంకల్పాలు మంచివై ఉంటే అవి నీకు ఎప్పుడైనా మంచి చేస్తాయి అని అర్థం. యదేయాంసి సమ్మిద్ధో అగ్నిర్భస్మాత్ కురుతే అర్జున జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం తమాహు పండితం బుధాః. అంటే బాగా ప్రజ్వలింపజేయబడిన అగ్ని, ఒక అడవి అంటుకపోతుంది, ఎన్నో అడవులు అంటుకపోతాయని మనం చూస్తుంటాం. అలా బాగా ప్రజ్వలింపజేయబడిన అగ్నిలో కట్టెలు వేస్తే ఎంతసేపట్లో భస్మం అవుతాయి? క్షణాల్లో, నిమిషాల్లో భస్మం అవుతాయి. అదేవిధంగా మనం సంపాదించిన ఆధ్యాత్మిక జ్ఞానం, ఆత్మ జ్ఞానం, మనం సంపాదించిన జ్ఞానం మన సర్వ కర్మలని బూడిద చేస్తుంది అని స్పష్టంగా తెలియజేశాడు శ్రీకృష్ణుడు. మరి ఒక ఆమె ఏం చేస్తుందంటే, తన చిన్న పాపను తీసుకొని గుడికి వెళ్తుంది ఒక ఆమె. అలా గుడికి వెళ్ళి గుడిలో పూజ జరుగుతూ ఉంటే ఆ పాప బాగా ఏడుస్తుంది. వద్దమ్మా, పూజ జరుగుతున్నాయి, డిస్టర్బ్ చేయకూడదు, ఏడవద్దు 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 ఎంత చెప్పినా ఆ పాప వినకుండా ఏడుస్తూనే ఉంది. ఆ తల్లి ఏం చేస్తుంది, ఒకసారి కోపం వచ్చి ఆ పిల్లని ఒక్కసారి గట్టిగా చెంపదెబ్బ వేస్తుంది. అప్పుడు ఆ పిల్ల ఏం చేస్తుంది, ఇంకా గట్టిగా ఏడుస్తుంది. దెబ్బ పడేసరికి ఇంకా గట్టిగా ఏడిచి తల్లి దగ్గరికి వెళ్తుంది కదా, తల్లి ఒడిలోనే కూర్చొని ఇంకా గట్టిగా ఏడుస్తుంది కదా. అలాగే మనం కూడా భగవంతుణ్ణే ఆశ్రయించాలి. భగవంతుడు మనకు కష్టాలు కలిగించాడు అంటే మన గత జన్మ పాపాలను తొలగిస్తున్నాడు అని మనం భగవంతుణ్ణే ఆశ్రయించాలి. భగవంతుడు మనకు ఒక గుణపాఠాన్ని నేర్పిస్తున్నాడు. ఏంటి ఆ గుణపాఠం? నీవు తప్పులు చేశావు కాబట్టి శిక్ష పడుతున్నావు అంటున్నాడు. అందుకని ఆ తల్లి దగ్గరికి పిల్ల ఎలా వెళ్తుందో మనం కూడా భగవంతుణ్ణే ఆశ్రయించాలి. ఉదాహరణకి ఒక గ్రహం ఉందనుకోండి, మనం పూజారుల దగ్గరికి వెళ్తాం, జ్యోతిష్యం చూయించుకుంటాం, గ్రహశాంతి చేయాలి, బుధ గ్రహమో గురు గ్రహమో శని గ్రహమో ఏదో ఒక గ్రహం బాగా పీడిస్తుంది, జపశాంతి చేయాలి, గ్రహశాంతి చేయాలి అని పూజారులను కూర్చోబెట్టి గ్రహశాంతి చేస్తారు. మరి ఆ గ్రహం తీవ్ర ఉగ్ర రూపంలో ఫలితం ఇవ్వాలంటే అప్పుడు ఈశ్వరుడు ఆ గ్రహాన్ని ఆగిపో, ఉపశాంతి పొందిపో, ఆ ఫలితాన్ని ఇవ్వవద్దు అంటే ఇస్తుందా? భగవంతుడే పై స్థానంలో ఉంటాడు, కానీ గ్రహం కూడా భగవంతుడు చెప్పినట్టే వింటుంది కదా. ఉదాహరణకి చేసిన కర్మను చెడని పదార్థం, నువ్వు చేసుకున్న వాడికి చేసుకున్నంత మహాదేవ అంటారు.
నువ్వెన్నో పాపాలు చేశావు కాబట్టి కర్మ అనుభవించాల్సిందే. భగవంతుడు క్షమించినా కానీ కర్మ నిన్ను క్షమించదు అంటారు. అలాంటప్పుడు కర్మ మనను క్షమించదు. మనం చాలా పాపాలు చేశామనుకోండి, కర్మ మనం క్షమించదు, కర్మ ఫలితం మనం అనుభవించాలి. మరి దేవుడికి పూజలు చేస్తాం, పరోపకారాలు చేస్తాం, సద్గ్రంథ పఠనాలు చేస్తాం, తీర్థయాత్రలకు వెళ్తాం, నిత్య నామస్మరణ చేస్తాం, భజనలో కూర్చుంటాం, ఎన్నో సత్కార్యాలు చేస్తాం, పేదలను ఆదుకుంటాం. మరి ఇవన్నీ ఎందుకు? నీ కర్మ నువ్వు అనుభవించక తప్పదు అన్నప్పుడు మరి ఇవన్నీ సెకండరీ, ఇవన్నీ మనం చేస్తున్నాం, మరి వీటి వల్ల ఫలితం ఏంటి? ఇవన్నీ చేసినా కానీ నీ కర్మ నువ్వు అనుభవించాలి అంటే ఇవన్నీ చేయడం వల్ల లాభం ఏమిటి అనే ప్రశ్న ప్రతి ఒక్కరికి ఉదయిస్తుంది కదా. అందుకని ఎప్పుడైనా సరే కర్మ గొప్పది కాదు, భగవంతుడే గొప్పవాడు. కర్మ ద్వితీయ స్థానంలో ఉంటుంది, భగవంతుడు ఈశ్వరుడు ప్రథమ స్థానంలో ఉంటాడు. అందువలన మనం చేసిన భక్తికి, మనం చేసిన పరోపకారాలకు, సద్గ్రంథ పఠనానికి, మనం చేసిన పరోపకారాలు, పూజలు, దీక్షలు, వ్రతాలు ఎన్నో చేస్తాం కదా, వాటికి భగవంతుడు ప్రీతి పొంది కర్మ ఫలాలను తొలగించి మనను తప్పకుండా అనుగ్రహిస్తాడు. గొడ్డలితో పోయేది గోటితో పోయింది అంటారు కదా, మనకేదో పెద్ద కర్మ అనుభవించేది ఉంటే చిన్న కర్మలుగా మారుస్తాడు. ఉదాహరణకి కొండంత కష్టాన్ని గోరంత చేసినట్లు, కుంభవృష్టిలా మన మీద కష్టాలు వచ్చి పడితే గొడుగు పట్టి కాపాడినట్లుగా భగవంతుడు ఈ కర్మ ఫలితాన్ని తొలగించి మనం చేసే మంచి పనులకు ప్రీతి పొంది తప్పకుండా భగవంతుడు మనను అనుగ్రహిస్తాడు. ఇది కర్మ పునర్జన్మ. ఇంతవరకు మనం కష్టే ఫలే కర్మ పునర్జన్మ గురించి రెండు విషయాలు తెలుసుకున్నాం కదా. భక్తులందరూ శ్రద్ధగా విన్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.